గాజు గ్లాసు గుర్తుకే.
దా, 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 శ్రీనివాస్ అసలు శ్రీనివాస్ శ్రీనివాస్.
దయచేసి
వచ్చేయండి, వచ్చేయండి. జై జనసేన. వెళ్ళిపోండి. జై జనసేన. వెళ్ళిపోండి.
నాయకత్వం, లోకం మాధవి గారి నాయకత్వం.
రెడీ అన్నా, మీరు సైడ్, మీరు సైడ్.
ఏ రోజు నేను అన్యాయం చేయలేదు, ఖచ్చితంగా చేయను. నాకు నా తల్లిదండ్రులు నేర్పిన విలువలు అవి. కాబట్టి మీరందరూ ఆలోచించండి, ఆలోచించి అడుగులు వేయండి. మన నెల్లిమర్ల నియోజకవర్గ సమస్యలు ఏంటి, మనం దాన్ని ఎలా ఎదుర్కొంటాం, ఎలా ఫ్యూచర్ కార్యాచరణ, భవిష్యత్ కార్యాచరణ చేసి మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తాం అన్నది మీ అందరికీ అవగాహన వచ్చిన రోజే మీరందరూ కూడా ఇంకొక లోకం మాధవై ప్రజలకు చెప్తారు. అర్థమవుతున్నదా మీకు? అది చాలా అవసరం మనకిప్పుడు. కాబట్టి యుద్ధం మొదలెడదామా? పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిగూడెంలో చెప్పారు, నువ్వు సిద్ధం అయితే నేను యుద్ధానికి సిద్ధం అన్నారా? విన్నారు కదా. యుద్ధం మొదలెడదాం, వైసీపీ పార్టీతో యుద్ధం మొదలెడదాం, తెలుగుదేశంతో చేతులు కలిపి నెల్లిమర్ల నియోజకవర్గంలో జనసేన తెలుగుదేశం జెండా ఎగరేద్దాం. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. నేను అంటున్నట్టుగా గాజు గ్లాస్ గుర్తుని చాలా సీరియస్ గా తీసుకెళ్ళండి. మీకు ఏ మెటీరియల్ కావాలంటే ఆ మెటీరియల్ ఇస్తాం, కానీ గాజు గ్లాసు గుర్తు అనేది అయ్యేటట్టు ఉండాలి. అర్థమవుతున్నదమ్మా? మీకు సార్ ఆల్రెడీ చెప్పారు మా భరోసా ఏంటి. ఖచ్చితంగా మనం ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఇది. పొత్తు ఎందుకు పెట్టుకున్నారో మీ అందరికీ తెలుసు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా సార్లు చెప్తున్నారు.